Praise the Lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: నెబుకద్నెజరు చేయించిన ప్రతిమ ఏ లోహంతో చేయబడింది? ఆప్షన్ ఏ ఇనుముతో, ఆప్షన్ బి రాగితో, ఆప్షన్ సి బంగారంతో, ఆప్షన్ డి వెండితో. సరైన జవాబు బంగారంతో. రాజగు నెబుకద్నెజరు బంగారు ప్రతిమ ఒకటి చేయించి బబులోను దేశములోని దూరాయను మైదానంలో దాన్ని నిలువబెట్టించెను. అది 60 మూర్ల ఎత్తును 6 మూర్ల వెడల్పునై ఉండెను. ఇది దానియేలు గ్రంథము 3వ అధ్యాయము 1వ వచనంలో వ్రాయబడి ఉన్నది.
మీ హృదయమును కలవరపడనీయకుడి, వెరవనీయకుడి. యోహాను 14వ అధ్యాయము 27వ వచనం. Have a nice day.